గైస్, నేను ఇక్కడ ఉదయ్ Hudayriyat అనే ఐలాండ్లో ఉన్నా ఇప్పుడైతే Abudhabiలో అయితే. ఇక్కడ ఇంకొక చిన్న లొకేషన్ ఉంది, ఒక వన్ మినిట్ వీడియో చూడండి, మస్తు ఉంటుంది లొకేషన్. ఇది చూడండి, ఇక్కడ డస్ట్బిన్ కూడా ఉంది. మంచి వ్యూ, బీచ్ వ్యూ పాయింట్ అయితే ఇక్కడ Hudayriyat అనే ఐలాండ్, మంచిగా ఓపెన్ బీచ్, మస్తు ఉంటే చిల్లి కావచ్చు. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ పైన ఎక్కి మీకు అయితే చూపెడతా. ఇది మొత్తం రెస్టారెంట్లు, కాఫీలు సంబంధించిన కాఫీ రెస్టారెంట్లు, ఇవన్నీ రెస్టారెంట్. లొకేషన్ అయితే ఆసమ్ ఆసమ్ సూపర్ మస్తు ఉంది. వంతెన పైకి అయితే వచ్చేసిన నేనైతే. బట్ ఇక్కడ నుంచి అటు వెళ్తే మామూలుగా నైట్ టైం, మరి ఇంతకుముందు వన్ ఇయర్ కింద వచ్చినప్పుడు మొత్తం లైట్లతో జిల్ జిల్ జిగేలు ఉండే, బట్ ఇప్పుడు నార్మల్గా ఉంది. చూడండి, వంతెన పైన నుంచి అలా వెళ్తున్నా, కిందనైతే <laughs> సముద్రం. లొకేషన్ అయితే ఆసమ్, Hudayriyat island Abu Dhabi. తర్వాత ఇక్కడ నుంచి సముద్రం అక్కడ చూడండి Abudhabi city, U A E capital రా. చూడండి Abudhabi బిల్డింగ్స్ ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. సిటీకి పదకొండు కిలోమీటర్ల దూరంలోనైతే ఈ ఐలాండ్ అయితే ఉంటుంది. మస్తుంది లొకేషన్, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా అంటే చాలా బాగుంది లొకేషన్, వ్యూ కానీ చూడండి. అవన్నీ రెస్టారెంట్లు, తర్వాత ఇదంతా లొకేషన్, ఓపెన్ బీచ్, ఐలాండ్. జనాలు తక్కువ ఉన్నారు ఈరోజు, వీకెండ్ ఏం కాదు, నార్మల్ డే. జస్ట్ అలా మీకు చిన్న లొకేషన్ చూపేదాం, చిన్న బిట్ ఇది. ఎండ్ వరకు వెళ్దాం మనమైతే, అక్కడికి ఎండ్ వరకు వెళ్దాం. వాటర్ కొంచెం తక్కువ ఉన్నది, బట్ అక్కడ నుంచి మెయిన్ సముద్రం ఇటైతే వస్తుంది వాటర్. ఇది మొత్తం ఐలాండ్, మొత్తం ఇక్కడ మొత్తం ఐలాండ్లే. బట్ ఇక్కడ నుంచి కిందకి చూద్దాం మనమైతే. కింద వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో, చాలా క్లీన్గా ఉన్నాయి. మస్తుంది ఇది మొత్తం చెక్కనే, భలే కట్టింది వంతెన. ఇది మొత్తం చూడండి. ఇంకా బిల్డింగ్లు కడతా ఉన్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే. మొత్తం ఎడారి, ఇటు సముద్రం, అక్కడ నుంచి వాటర్ ఇటు క్లీన్గా ఎంత బాగుంది. బట్ మధ్యాహ్నం వచ్చిన నేను ఈవినింగ్ వచ్చినట్టుగా బాగుంటుండే. ఒక్కడు వచ్చిన ఫ్రెండ్స్ ఏమో రాలేరు రమ్మంటే, వాళ్ళేమో రూమ్లు ఉన్నారు. బట్ లొకేషన్ కానీ వ్యూ కానీ అద్దరిపోయింది. నాకేమో తిరగల, నాకు వాళ్ళకేమో రారు వాళ్ళు. జనాలు తక్కువ ఉన్నారు ఈరోజు అయితే, బట్ వ్యూ కానీ అద్దరిపోయింది. జస్ట్ మీకు వ్యూ పెడదాం అన్నట్టు నేనైతే వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నా. ఇక్కడికి రావాలంటే ట్రాన్స్పోర్టేషన్ పబ్లిక్ మన seventy five or seventy seven అనే బస్ నెంబర్ కూడా వస్తుంది, పబ్లిక్ బస్సు, లేకుంటే ట్యాక్సీలో కూడా రావచ్చు మీరైతే. యా గైస్, ఇది చిన్న వ్యూ పెడదాం అన్నట్టు ఐలాండ్. ఇంకా పెద్ద వీడియో చేసినా అది చూడండి, అది కూడా. ఇది చిన్న షార్ట్కి బ్రిడ్జి వంతెన చూపెడదాం అన్నట్టు. ఇది ఓవరాల్గా నచ్చిందా లైక్, సబ్స్క్రైబ్ చేసుకునే ఫ్రెండ్స్ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే. నెక్స్ట్ మంచి పెడితే మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.